మన ఆరోగ్యానికి మంచి ఆహారం ఏది? శాకాహారమా లేదా మాంసాహారమా? మన ఆరోగ్యానికి ఏ ఆహారం మంచిది అనేది వ్యక్తిగత అవసరాలు, జీవనశైలి, ఆరోగ్య పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది. శాకాహారం మరియు మాంసాహారం రెండిటికి ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. శాకాహారం యొక్క ప్రయోజనాలు ఏంటో చూద్దాము. గుండె జబ్బులు, మధుమేహం, కొన్ని రకాల క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. కొలెస్ట్రాల్ మరియు రక్తపోటును తగ్గిస్తుంది. ఫైబర్, విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా అందిస్తుంది. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. మాంసాహారం యొక్క ప్రయోజనాలు: ప్రోటీన్, ఇనుమ, జింక్ వంటి పోషకాలను పుష్కలంగా అందిస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. శరీర పెరుగుదల మరియు మరమ్మతుకు సహాయపడుతుంది. మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. ఏ ఆహారం మంచిదో నిర్ణయించే అంశాలు: వయస్సు, లింగం, శారీరక శ్రమ స్థాయి మరియు ప్రస్తుత ఆరోగ్య పరిస్థితులు, ఆహార అలవాట్లు మరియు ప్రాధాన్యతలు, అందుబాటులో ఉన్న ఆహారం. వీటిలో కొన్ని చిట్కాలు: వివిధ రకాల ఆహారాలను తినండి. అలాగే పుష్కలంగా పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలను కూడా తినండి. లీన్ ప్రోటీన్, ఆరోగ్యకరమైన కొవ్వులను ఎంచుకోండి. చక్కెర, ప్రాసెస్ చేసిన ఆహారాలు, అధిక కొలెస్ట్రాల్ ఉన్న ఆహారాలను పరిమితం చేయండి. అలాగే పోషకాహార లోపాలను నివారించడానికి అవసరమైతే సప్లిమెంట్స్ తీసుకోండి. ముఖ్యంగా ఏంటంటే ఏ ఆహారాన్ని ఎంచుకున్నా కూడా సమతుల్యమైన మరియు పోషకాహారమైన ఆహారం తినడం అనేది చాలా ముఖ్యం ఈ రోజుల్లో. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి.